షాలోమ్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. మరి ఒక మంచి రోజులోనికి welcome to you all. అందరు నిద్రలేచారా? దేవాది దేవుని ముఖదర్శనము చేసుకుందామా? దేవుడు మనల్ని ఈ రోజులో సజీవ లెక్కలు మేల్కొల్పినందుకు, మన నాసికారంధ్రములో ఆయన ఊపిరి ఇంకా ఆడుతున్నందుకు ఆయనకు వందనాలు చెల్లిద్దాం. వేకువనే ఆ మహోన్నతిని ముఖదర్శనము చేసుకుందాం. అతి సుందరుడు, అతి మనోహరుడు, పదివేలలో అతి కాంక్షణీయుడు, ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, బంగారు పాదములవాడు, అగ్నిజ్వాలల వంటి నేత్రములు గలవాడు, నడుమునకు బంగారు దట్టి ధరించుకొని, సన్నపునార బట్టలు ధరించుకొని, ఆకాశము సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకుని, ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల గానములతో, దూత గణాంగములతో, కెరూబు సెరూబులతో, పరలోక సైన్య సమూహమంతటితో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్నటువంటి సర్వశ్రేష్టమైన జుంటి తేనె దారల కన్నా మధురమైన నామము గల వారిని మనము స్తుతించి కొనియాడుకుందాం. ఆయన ముఖదర్శనము చేసుకుని ప్రియ సహోదరి సహోదర ధన్యులమైపో. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించు. స్తోత్రములు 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 స్తోత్రములు. మహోన్నతుడ, మహాగణుడ, నమ్మకమైన దేవ, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, అల్ఫా ఒమేగా అనువాడా, మీకు స్తోత్రములు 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 తండ్రి. భూమి ఆకాశమంతటిని భూమి అంతముల వరకు చూచుచున్న దేవా, మీకు వందనాలు, స్తోత్రములు స్తోత్రములు. గాలికి ఇంత బరువు ఉండవలనని నియమించిన దేవా, మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ప్రభువా, జలములకు ఇంత కొలత అని కొలిచి చూచిన దేవా, మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. వర్షమునకు కట్టడ నియమించిన దేవా, మీకే స్తోత్రములయ స్తోత్రములయ స్తోత్రములయ. ఉరుముతో కూడిన మెరుపును దాని యొక్క మార్గమును సిద్ధపరిచిన దేవా, మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా. ప్రభువా, మీకు స్తోత్రములు తండ్రి. మీరు చేసిన సమస్తమును తండ్రి స్థాపించి పరిశోధించగల వారెవరు ప్రభువా? మా జ్ఞానమునకు మించిన దేవుడవు తండ్రి. మా పదములకు అందని గొప్ప ప్రేమామూర్తివి తండ్రి. మా వివేచనకు, మా యొక్క ఊహలకు అందని వాడా, మీకే వందనాలయ్యా, స్తోత్రములయ్యా. మా యొక్క ప్రాణాత్మ శరీరములనయ్యా మీ పాదముల దగ్గర సబ్మిట్ చేస్తూ మిమ్మల్ని అర్థం చేసుకొనడానికి, మిమ్మల్ని సమీపించడానికి ప్రభువ, మీ పరిశుద్ధతలో మేము కూడా పాలు పంచుకోవడానికి, మీలో ఐక్యం అవడానికి, అనుదినము మీ పోలిక చొప్పున మారడానికి ప్రయాసపడుతూ మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, ధైర్యపరచండి. విజయముగా ఈ లోకంలో ముందుకు సాగిపోవుటకు వారిని స్థిరపరచండి తండ్రి. బండ మీద కట్టబడిన గృహము వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె ఇతరుల జీవితాల్లో రుచిని నింపడానికి ఉప్పు వలె అనేక మందిని చీకటిలో నివసించుచున్న వారిని మీ వద్దకు తీసుకురావడానికి వెలుగు వలె వాడుకొనండి ప్రభువ. ఆశీర్వదించండి ప్రభువ. మీ యొక్క జ్ఞానముతో నింపండి తండ్రి. వివేకమును దయచేయండి ప్రభువ. వివేచనను దయచేయండి ప్రభువ. మీ దగ్గర ఫలములను వరములను సమానముగా ఆపేక్షించగల ఆతృతను దయచేయండి ప్రభువ. అత్యాసక్తిని దయచేయండి ప్రభు. ఈ యొక్క ధర్మశాస్త్రమునందు రాయబడిన ప్రతి సంగతిని గురించి ఆలోచించుటకు పరిశుద్ధాత్ముడ సహాయము చేయండి. మమ్మల్ని లోతునకు నడిపించండి. మాలోని ప్రతి మాలిన్యమును తీసివేయండి ప్రభువ. మిమ్మల్ని అర్థము చేసుకునడానికి, మిమ్మల్ని సమీపించడానికి అడ్డుగా వస్తున్న ప్రతి బంధకములను తెగ్గొట్టండి తండ్రి. ప్రతి అపవిత్రతను దూరము చేయండి ప్రభువ. మరెన్నడూ ప్రభువ నీకు మాకు అడ్డము రాకుండా పాతాళములో వాటిని పారవేయండి తండ్రి. తూర్పునకు పడమరకు ఎంత దూరమో మాకును మా అతిక్రమములకు అంత దూరపరిచి ప్రభువ మీకు మాత్రమే దగ్గరగా ఉన్నట్లుగా, మేము ఆ విధంగా నిలబడగలుగునట్లుగా సహాయము చేయండి తండ్రి. మేము బలహీనులమే కానీ మీ యందు తండ్రి మమ్మల్ని మేము చూసుకున్నప్పుడు బలవంతులమునైనా. ఈ లోకంలో మేము అల్పులమే కానీ, నిషేధించబడినమే కానీ, నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అయిన సియోనులో మూలరాయి అయినటువంటి ఆ యొక్క బండ మీద మా జీవితంలో కట్టుకుని ఉన్నాము కనుక ప్రభువా, నీ కృప, నీ కాపుదల, నీ పోషణ మీ మీద ఆధారపడి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీలోనే నడిపించమని, మీతోనే కలిసి నడుచుటకు ప్రభువా వారి తలంపులన్నీ మీ చుట్టూ ఉండుటకు, వారి ఆలోచనలన్నీ మీ యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించుటకు సహాయం చేయమని ప్రతి లోటులోనూ ఆశీర్వాదమును ప్రకటిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.